Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో విశాఖపట్నం కొత్త రోడ్లోనున్న శ్రీ జగన్నాథస్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. విశాఖపట్నం కొత్త రోడ్లోనున్న శ్రీ జగన్నాథస్వామి ఆలయం గరుడ వంశీయులచే పద్దెనిమిది వందల అరవై రెండులో ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఈ ఆలయంలో పద్దెనిమిది వందల అరవై నాలుగో సంవత్సరం నుండి పురాణ కాలక్షేపాలు చాలా విపరీతంగా జరిగేవి. ఇక్కడ శ్రీ జగన్నాథ స్వామి వారికి ప్రతి గురువారం, శనివారం ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ప్రతి నెలలో వచ్చే ఏకాదశి, పౌర్ణమి రోజుల్లో కూడా ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ స్వామివారికి వైఖానస ఆగమనం ప్రకారం పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయం గురించి మరింత సమాచారం ఇక్కడ పూజారి గారి మాటల్లోనే విందాం.
శ్రీలక్ష్మీ ప్రణతాదినాశనకరం శ్రీ విష్ణువక్షస్థితాం స్వీయపాంఘ నిరీక్షణేన భగవద్భక్తాలి సంరక్షిణీం పుర్యాం శ్రీ పురుషోత్తమేన సైతం తత్ప్రీతి సంబద్ధినీం వందే సర్వదిగీశ వందితపదాం నీలాద్రినాథ ప్రియాం. నా పేరు పానింగపల్లి రంగనాథాచార్యులు. శ్రీ జగన్నాథస్వామి దేవాలయం అర్చక, విశాఖపట్నం కొత్తరోడ్డు గ్రామంలో వేంచేస్తున్నటువంటి స్వామివారి దేవస్థానం. ఈ దేవాలయము పద్దెనిమిది వందల అరవై రెండవ సంవత్సరంలో జగన్నాథస్వామి వారి యొక్క ప్రతిష్టా కార్యక్రమం జరపబడింది. గరుడ వంశీయులచే ఈ దేవాలయ నిర్మాణం జరపబడి సంపర చలమయ దీక్షితులు వారిచే ఈ దేవాలయం ప్రతిష్ట కార్యక్రమం జరపబడింది వైఖానస ఆగమ సాంప్రదాయానుసారంగా. తదనంతరము వారి యొక్క మనవడైనటువంటి పానంగపల్లి వంశీయులచే సుమారుగా ఆరు తరాలుగా ఈ దేవాలయ అర్చనా కైంకర్యాలు వైఖానస ఆగమ సాంప్రదాయానుసారంగా నిర్వర్తిస్తూ ఉన్నాం. ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరము కూడా వైశాఖ శుద్ధ ఏకాదశి లగాయతు పౌర్ణమి వరకు పాంచానిక ధ్వజారోహణ దివ్య కళ్యాణ వేణుగోపాల స్వామి వారికి కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయి. జ్యేష్ఠ మాసమునందు శ్రీ జగన్నాథ స్వామి వారికి జ్యేష్ఠ పౌర్ణమి రోజు దేవ అభిషేకము, జ్యేష్ఠాభిషేకములు, ఆషాఢ శుద్ధ విధి లగాయతు ద్వాదశి వరకు స్వామివారి యొక్క రథోత్సవములు ఈ యొక్క దేవాలయంలో జరుగుతూ ఉంటాయి. కార్తీక మాసమునందు ఆకాశ దీపాలు, అలాగే ప్రతినిత్యము కూడా కార్తీక దీపారాధనలు, లక్ష్మీనారాయణ పూజలు అన్నీ కూడా జరుగుతుంటాయి. శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మి వారికి విశేష కుంకుమార్చనలు, అలాగే ప్రతి శుక్రవారం కూడా స్వర్ణ పుష్పార్చన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా వైఖానస ఆగమ సాంప్రదాయ అనుసారంగా జరుగుతూ ఉంటాయి. జ్యేష్ఠ పున్నమి రోజు స్వామివారికి జ్యేష్ఠాభిషేకాలు జరిగిన తర్వాత పదిహేను రోజుల పాటు స్వామివారిని ఉక్కలో ముంచడము అని చెప్పంటారు. అందులో గ్రీష్మ ఋతువు ఆరంభమయ్యి ఆ గ్రీష్మ తాపానికి భక్తులందరూ కూడా ఇదవుతూ ఉన్నప్పుడు ఆ యొక్క దీనిని స్వామి భరిస్తున్నట్టుగా భావిస్తూ పదిహేను రోజుల పాటు ఉక్కలో ఉంచుతారని ఒక కథనము. అలాగే ఒక భక్తుని యొక్క జ్వరపీడితను అతను భరించారని చెప్పేసి ఒక కథనము ఉన్నది. అది కాకుండా స్వామివారి విగ్రహాలు మలిసినప్పుడు పక్షం రోజుల పాటు స్వామివారికి విగ్రహాలు మలిసిన తర్వాత ఆ రాజమాత పదిహేను రోజుల తర్వాత ఆ యొక్క ద్వారాలు తెరిచినటువంటి రోజుగా జ్యేష్ఠ పున్నమి నుంచి ఆషాఢ శుద్ధ పాడ్యం దాకా చెప్పబడుతూ ఉంటుంది. అందుకారణం కూడా ఆ స్వామివారిని పదిహేను రోజుల పాటు ఉక్కలో ఉంచడం అని కూడా చేస్తూ ఉంటారు. ఇది జ్వరపీడితం అని కూడా జ్వరపీడిత బాధల నుంచి ఆ స్వామి భక్తుల్ని రక్షించడానికే తానే భరిస్తున్నట్టుగా కూడా ఒక కథనము నడుస్తూ ఉన్నది. దివ్య ఔషధాలతో కూడినటువంటి స్వామివారికి స్నానము జరిపించడము, ఆ తర్వాత ఆ పదిహేను రోజుల్లోనే స్వామివారికి నూతనముగా ఆ యొక్క దీనికి పెయింటింగ్స్ అన్ని వేసి మళ్ళీ పునఃప్రతిష్ఠగా చేసి స్వామివారి నేత్రోత్సవం అని చెప్పి ఆషాఢ శుద్ధ పాడ్యము రోజు స్వామివారిని మళ్ళీ తొలి దర్శనంగా నేత్రోత్సవ దర్శనంగా భక్తులందరికీ కల్పించిన తర్వాత ఆ రోజు సాయంత్రము ఆషాఢ శుద్ధ పాడ్యము రోజు సాయంత్రము స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవం జరిపించి మరునాడు రథయాత్ర మహోత్సవాలకి శ్రీకారం చుడతారు ఆషాఢ శుద్ధ విధియ రోజు. వారి యొక్క కళలను పదిహేను తీసి ఒక కుంభంలో ఉంచి ఏం చేస్తారంటే పదిహేను రోజుల పాటు ఆ కుంభానికి అర్చన చేసి స్వామిని నివేదనలు అన్ని చేస్తూ నూతనంగా దానికి మళ్ళీ ఆ పెయింటింగ్స్ అన్ని వేసి మళ్ళీ పునఃప్రతిష్ఠ గావించి చేసే ఆచారం ప్రాంతీయంగా కొన్ని దేవాలయాల్లో మన జరుగుతూ ఉన్నటువంటి ఇది. పూరిలో పన్నెండు సంవత్సరాలు అధిక ఆషాఢ మాసం వచ్చేటప్పుడు ఆ విగ్రహాలు నూతనంగా నూతన విగ్రహాలు మలచడం అని చెప్పి చేస్తూ ఉంటారు. ప్రాంతీయంగా ఉన్నటువంటి ఆచారంగా ఆ యొక్క కళలను మళ్ళీ ఇచ్చేసి దాని వాటికి నూతనంగా పెయింట్లు అన్నీ వేసి మళ్ళీ ఆ స్వామి కళలను మళ్ళీ ఆషాఢ శుద్ధ పాడ్యం రోజు మళ్ళీ ఆ స్వామిలో ప్రవేశపెట్టి తొలి దర్శనం ఇవ్వడము కొన్ని ప్రాంతాల ఆచారంగా వస్తున్నటువంటి ఆచారం. అందులో ఈ దేవాలయం కూడా ఆ విధంగానే చేస్తారు. గరుడ వంశీయులు గరుడ జగన్నాయకులు గారు అని చెప్పేసి వారు ఈ దేవాలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఆ
అంటే ఉత్కలవ సాంప్రదాయం కాకుండా
ఉత్కలము కాదు, వైఖానస ఆగమ సాంప్రదాయంగా మొట్టమొదటగా ఈ యొక్క గరుడ వంశీయులకు వైఖానస ఆగమ సాంప్రదాయమైనటువంటి సంప్రదాయాల దీక్షితుల వారికి ఒక స్నేహపూర్వకమైన బంధం ఉండేది. వారిద్దరూ కూడా ఆలోచించుకొని ఈ దేవాలయ నిర్మాణము ప్రతిష్టా కార్యక్రమాలు జరిపించుకున్నట్టుగా చెప్పబడుతుంది.
Jagannath Swamy temple కట్టడానికి రీజన్ ఏంటి? వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు తోచిందా, లేదంటే కల్లో ఏమైనా స్వామివారి ప్రత్యక్షంగా?
అంటే వాళ్ళు ఏంటంటే పూర్వం నుంచి ఈ ప్రాంతంలో జగన్నాథ దేవాలయం ఇవ్వడం, ఈ సంపర జలమా దీక్షితులు గారు వంశీయులందరూ కూడా అలంకారాలు ఇవన్నీ చేస్తూ ఉండము, ఇచ్చాపురం బరంపురం అన్నీ కూడా తిరుగుతూ ఉండేవారు. వీరు కూడా జగన్నాథ స్వామి భక్తులు, జగన్నాథ స్వామి ఇది కూడా గరుడ జగన్నాయకులు గారు కూడా భక్తులు అవ్వడము, ఈ ఈ వైఖానస వంశీయులు కూడా ఆ స్వామి భక్తులు అవడంతో జగన్నాథ స్వామి దేవాలయం నిర్మాణం చేయాలి, ఇక్కడ ఎక్కడా కూడా లేదు అనే దృష్టిలో చేసుకుని నిర్మాణం చేసుకున్నదే తప్ప.
స్వామివారి టెంపుల్ అక్కడక్కడ కొంచెం ఆ, కొట్టేసినట్టుంది. మళ్ళీ తిరిగి ఆ, కొత్తగా కట్టడం ఏమైనా చేస్తారా?
అంటే ఈ దేవాలయ నిర్మాణం పద్దెనిమిది వందల అరవై రెండు నుంచి జరగబడింది. ఆ ముందుని షాప్ షాప్స్ అని ఇవన్నీ ఉండేవి. ఈ రోడ్ ఎక్స్టెన్షన్లో కొంత రిమూవ్ చేయడము, తర్వాత అది చాలా వంద సంవత్సరాల కాలము అది పట్టడంతో పునర్నిర్మాణంకై కూడా అంతా ఎస్టాబ్లిష్ చేసి నిర్మాణం చేయడం కానీ ఆ యొక్క ప్లానింగ్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఆ, ఓకే, ఫ్యూచర్లో ఇది మళ్ళీ పునర్నిర్మాణం జరుగుతూ ఉంటుంది.
దేవాలయం అది ప్రాంగణం అంతా.
ఓకే.
ఈ దేవాలయంలో ఇంకా విశిష్టత ఏమిటి ఉండదంటే, పూర్వము ఇది హరికథలకి ఒక కళాక్షేత్రంగా చెప్పబడింది. సంవత్సరం పొడుగునా కూడా ఇక్కడ హరికథ కాలక్షేపాలన్నీ కూడా జరుగుతూ ఉండేవి. అందులో అమ్ముల విశ్వనాథం గారని, అలాగే లక్ష్మీభారతి గారు, ఇలాగా చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఈ యొక్క దేవాలయంలో ఉపన్యాసాలు హరికథలు కూడా చెప్పబడినటువంటిది. సుమారుగా ఒక సంవత్సరం ముందు ఈ హరికథ చెప్పడానికి మూడు రోజులుగా పర్మిషన్ కావాలని చెప్పి సంవత్సరంన్నర ముందు సంవత్సరం ముందు అప్లికేషన్ పెట్టుకుని చెప్పే రోజులు ఒక ఒక పూర్వం ఒక ఎనభై సంవత్సరం దాకా అటువంటి వైభవం జరిగింది. తర్వాత కాలంలో ఆధునికంగా ఈ టెక్నాలజీ పెరగడము, తిరుమల తిరుపతి దేవస్థానం వారు సంస్కృత ప్రచారాలన్నీ కూడా టీవీల ప్రసారాలు అన్నీ జరిగిన తర్వాత కాలమాన పరిస్థితులు బట్టి వారి యొక్క దైనందిన కార్యక్రమాన్ని బట్టి కొంచెం దేవాలయంలో ఈ యొక్క ఆదరణ కొంచెం తగ్గింది. అలాగే ఇక్కడ ప్రతి లక్షవారం, శుక్రవారం, శనివారం కూడా పిల్లలకి నృత్యం నేర్పుతూ అటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలలో ఇటువంటి నృత్యము, వేదము అన్నీ కూడా ఒక భాగం కాబట్టి అటువంటి ఇది కూడా ప్రోత్సహిస్తూ దేవాదాయ శాఖ వారు వాళ్ళు ఈ విధంగా నేర్చుకుంటామని చెప్పంటే దాన్ని కూడా అనుమతించడం, వాళ్ళు నృత్యం నేర్చుకోవడంతో పాటు మన ఉత్సవాలు ఏం జరిగినా కూడా వాళ్ళు ఆ ప్రదర్శన ఇవ్వడం అన్నీ కూడా చేస్తూ ఉంటారు.
ఓకే.
అది
అప్పుడు ప్రదర్శన ఇచ్చిన వాళ్ళు ఇక్కడ నేర్చుకున్న వాళ్ళేనా?
ఇక్కడ నేర్చుకున్న వాళ్ళు కూడా మొన్న నృత్యం చేశారు కొంతమంది. అలా కాకుండా కొంతమంది బయట కొంతమంది కూడా పెట్టుకొని చేసుకునే వాళ్ళు.
అవునా?
వీళ్ళు ఇంట్లో ఈ దేవాలయంలో ఏ ఆధ్యాత్మిక కార్యక్రమం ఏదైనా జరిగినా, కార్యక్రమం ఏదైనా కూడా వీళ్ళు స్వచ్ఛందంగా చేస్తూ ఉంటారు అటువంటి కార్యక్రమాలు.
ఇక్కడ ఫ్రీయా?
అంటే ఫీజులు వేరేగా వారు చెప్పుకుంటున్నారు. మనకి ఏం చేసినా కూడా వాళ్ళ దేవాలయాలు తీసుకుని చేస్తున్నారు అంతే.
వాళ్ళు పర్మిషన్ తీసుకొని ఇక్కడ చేసుకుంటున్నారు. ఓకే.
అటువంటి ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు, అటువంటి కళాత్మ కృషిని ప్రోత్సహిస్తూ దేవాదాయ శాఖ కూడా ఆ అనుమతి ఇవ్వడం జరిగింది. మహాగాన సంఘం అని చెప్పి ఒక సంఘం ఉంది. ప్రతి పౌర్ణమి రోజు వారు భక్తులందరికీ సమారాధన కార్యక్రమం అన్ని కూడా చేస్తూ ఉంటారు. నిత్యం ప్రార్థనలు చేయడం. ఇది దేవాలయం యొక్క
విశిష్టత.
స్వామివారికి కార్తీక శుద్ధ ద్వాదశి రోజు చిలుకు ద్వాదశి అని చెప్పేసి చిలుకు దంచడాలు, లక్ష్మీనారాయణ పూజ, అలాగే దీపారాధన కార్యక్రమాలన్నీ కూడా ప్రత్యేకంగా జరుగుతుంటాయి. కార్తీక పున్నమి రోజు కూడా విష్ణు పంచక దినంగా చెప్పినట్టు ఏకాదశి, పున్నమి, ద్వాదశి ఈ ఈ పర్వదినాల్లో స్వామివారికి విశేషమైనటువంటి అర్చనలు, సహస్రనామార్చనలు అన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే వైశాఖ శుద్ధ ఏకాదశి రోజు స్వామివారికి ఉదయం అభిషేకము, సాయంత్రము ధ్వజారోహణంతో కూడినటువంటి కళ్యాణ మహోత్సవ ఉత్సవాలు, ధనుర్మాసం నెన్నాలు నెలలు కూడా ధనుర్మాసము పూజలు జరుగుతూ ఉంటాయి. భోగి రోజు స్వామివారికి గోదా కళ్యాణము జరుగుతూ ఉంటుంది.
ఆ!
అలాగే జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠాభిషేకాలు, అలాగే చైత్ర మాసంలో తులసి పూ తల్లి పూజలు అని చెప్పి, శ్రావణ మాసంలో సాక్షి గోపాల స్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చనలు, అలాగే దసరా మహోత్సవంలో కూడా కుంకుమార్చనలు, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతుంటాయి. కృష్ణాష్టమి వేడుకలు కూడా బాగా ఇక్కడ జరుగుతాయి. ఉట్టు కొట్టడము, కృష్ణ జయంతోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అలాగే కార్తీక మాసంలో గోపూజ కార్యక్రమం కూడా విశిష్టంగా జరుగుతుంది. అది అష్టమి రోజు గోపూజ కార్యక్రమం చేస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా దేవాలయంలో నిత్యము జరిగే ఉత్సవాల్లో ఒక భాగము.
ఆ! అంటే మనకి వా వీక్‌లో ప్రత్యేకంగా స్వామికి ఏ రోజు ఆహ్, ఏదైనా ప్రత్యేకమైన పూజ ఉందా?
అంటే స్వామికి ప్రత్యేకంగా పున్నమి, ఏకాదశి, లక్షవారము, శనివారము ప్రత్యేకంగా స్వామివారి విశిష్టమైన దినంగా భావిస్తూ భక్తులందరూ కూడా ఆ స్వామివారి పూజలు జరిపించుకుంటూ ఉంటారు.